హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్తున్నానని చూస్తున్నారా? మరి ఎక్కడికో కాదండి, kanakadurgamma గుడికి వెళ్తున్నాను. ఈరోజైతే మూల నక్షత్రం కదా, సో temple అయితే ఖాళీ ఉండదు అని చెప్పి మార్నింగ్ 3 o'clock లేచి రెడీ అయ్యి అయితే వెళ్తున్నాము. ఇప్పుడైతే మా పిన్ని వాళ్ళు కొండ మీద ఉంటారనమాట. సో కొండ మీద నుంచి కిందకి దిగి స్టార్ట్ అయ్యాము అందరం కలిపి. చూడండి, మా పిల్లల్ని ఒక్కొక్కరు ఒక్కొక్కరిని పట్టుకున్నారు. అండ్ అందరం కలిపి ఇలా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము బస్ స్టాప్కి. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయొద్దు, వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు నా ఛానల్ని సబ్ చేసుకోండి. చూడండి మా పాప మా పిన్ని ఎలా హాయ్ చెప్తున్నారు. అండ్ అగోండి మా మామయ్య మా బాబు. అండ్ ఒక్కొక్కరు ఒక్కొక్కరిని పట్టుకొని వెళ్తున్నాము. లాస్ట్కి ఫైనల్గా అయితే ఆటో ఎక్కేసామండి. ఆటో ఎక్కి అందరము గుడికైతే వెళ్తున్నాం. యాక్చువల్గా వాకబుల్ డిస్టెన్సే, కాకపోతే పిల్లలతో అంత లాంగ్ నడవలేమని చెప్పి ఆటో అయితే ఎక్కాము. కానీ ఏం చేస్తాం, ఆటో వాళ్ళని కూడా అలౌ చేయలేదు. సో మధ్యదారిలో అయితే దింపేశారనమాట. సో మళ్ళీ నడుస్తూ వెళ్తున్నాము టెంపుల్కి అయితే ఇలా నడుచుకుంటూ వెళ్తున్నామండి. కానీ మేము వెళ్తుంటే అప్పటికి చాలామంది దర్శనం చేసుకొని వచ్చేస్తున్నారు. ఏంటి ఇంత ఉదయాన్నే అప్పుడే దర్శనం చేసుకొని వచ్చేస్తున్నారు ఏంటా అని చూస్తే గుడికి వెళ్ళేసరికి చాలా జనం ఉన్నారు. సో అప్పటికి చాలా జనం అయితే తిరిగి వచ్చేస్తున్నారు. సో ఇలా అయితే మేము వెళ్ళేసరికి చాలా జనాలు వస్తున్నారు. ఇంకా వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. గుడి దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా రష్గా ఉంది. సో దర్శనం అవుతుందా అవ్వదా అని చాలా టెన్షన్ పడ్డాను. ఫైనల్గా అయితే ఇగోండి నడుచుకుంటూ అలా సరదాగా ఆడుకుంటూ పాడుకుంటూ వెళ్తున్నాము. ఒక్కొక్కరు మా పిల్లల్ని చూడండి, మా పిన్ని సెక్యూరిటీ అనమాట. వీళ్ళందరూ మా పిల్లలకి సెక్యూరిటీ. సో ఇలా అయితే గుడికైతే వచ్చేసామన్నమాట. అండ్ లైటింగ్ ఉంది, ఎర్లీ మార్నింగ్ లైటింగ్ అసలు ఎంత బాగుందో, చాలా బాగా అంటే చాలా అన్ని ఫెసిలిటీస్ కానీ ప్రతిదీ బాగా సపోర్ట్ చేశారు పోలీసులు. అండ్ పోలీసులు కూడా ఎక్కడికక్కడ పోలీసులు ఉన్నారు, చాలా చక్కగా సపోర్ట్ చేశారు. అండ్ గుడి temple అయితే ఇలాగ ఉంది చూడండి, లైటింగ్ అసలు ఎంత బాగా పెట్టారు. నాకైతే చాలా బాగా అనిపించింది. దసరా మహోత్సవం అని పెట్టారు, చాలా చాలా బాగుంది అమ్మవారిది. అండ్ మనము పిల్లలతో వెళ్తాం కాబట్టి చాలా సెక్యూరిటీ మెయింటైన్ చేశారు. ప్రతి పిల్లలకి ఇలాంటి ట్యాగ్స్ అయితే వేశారనమాట. ఎందుకంటే ఒకవేళ వీళ్ళు తప్పిపోతే అక్కడ స్కాన్ క్యూఆర్సీ కోడ్ ద్వారా వీళ్ళు ఎక్కడున్నారు ఏంటి అన్నది, ఎవరు తప్పిపోయారు అన్నది తెలుసుకోవడానికి ఇలా అయితే ప్లాన్ చేశారు. అండ్ చూడండి లైన్ అయితే ఎంతమంది ఉన్నారు. కానీ మేమైతే పోలీసుల్ని రిక్వెస్ట్ చేసామన్నమాట. సో స్పెషల్ చైల్డ్స్ ఉన్నారండి, కొంచెం రిక్వెస్ట్ చేస్తే స్పెషల్ చైల్డ్స్కి సపరేట్గా అండ్ పెద్దలకి వేరేగా లైన్ ఉంది. అంటే వాళ్ళకి బస్ కూడా వేశారు కొండపైకి వెళ్ళడానికి. సో బస్సులో వెళ్ళొచ్చు. కానీ మేమైతే నడుచుకుంటూ వెళ్ళాము పోలీసుల్ని రిక్వెస్ట్ చేసి.
సో ఇలా అయితే కొండ మీదకి నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. కానీ కొండ మీద నుంచి కిందకి లైటింగ్ చూస్తే కృష్ణా బ్యారేజ్ ఉంది, అసలు మాటలు రాలేదు అసలు. చాలా అంటే చాలా బాగుంది. సో ఇలా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పట్టుకొని నెమ్మదిగా అయితే కొండ ఎక్కుతున్నాము. సో అక్కడ జనాన్ని చూస్తే మాత్రం చాలా షాక్ తిన్నాను. అసలు ఎంత లైన్ ఉంది, కానీ ప్రతి లైన్ కూడా అలాగే త్వర త్వరగా మూవ్ చేశారు. లేదంటే అసలు వెళ్ళడం చాలా ఇంపాసిబుల్ అనమాట. అంత జనం దర్శనం చేయాలి అంటే అస్సలు అవ్వదు. కానీ ప్రతి ఒక్కరూ బాగా సపోర్ట్ చేసి పోలీసులు కానీ ప్రతిదీ ఒక్కటి ఎక్కడికక్కడ వాటర్ సప్లై కానీ అండ్ ట్యాబ్లెట్స్, మందులు అన్నీ బాగా చాలా కేరింగ్ తీసుకున్నారనమాట. అండ్ ఇగోండి ఇలా అయితే వెళ్తున్నాం అనమాట. మా పాప అయితే ఎవరి దగ్గర ఉండేది కాదు, నన్నే ఎత్తుకోమని చాలా పేచి పెట్టేసింది. ఫైనల్గా అయితే టెంపుల్లోకి వచ్చేసాము. టెంపుల్లో లైటింగ్ చూస్తే అసలు ఎంత బాగుందో. యాక్చువల్గా మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి గుడి చాలా బాగా కనబడుతుంది లైటింగ్ తోటి. చాలా అంటే ఆపోజిట్లో ఉంటుంది అనమాట. సో చాలా చాలా అంటే చాలా బాగా కనబడుతుంది. సో లోపలైతే లైటింగ్ ఇలా చేశారు. అసలు జనం చూడండి ఎంత జనం ఉన్నారో. మూల నక్షత్రం రోజైతే మాత్రం దర్శనం అవ్వడం చాలా అంటే చాలా కష్టమైపోయింది. అండ్ లోపలికైతే స్పెషల్ దర్శనంలోకి పంపించారు. అండ్ పిల్లలతో ఉన్న వాళ్ళని, ముసలోళ్ళని, పెద్దల్ని అందరినీ ఒక లైన్లోకి పంపించారనమాట. ఆ రోజు టికెట్స్ అంటూ ఏమీ లేవు. టికెట్స్ ఉన్నాయి కానీ ప్రతిదానికి సింగిల్ లైన్ అనమాట. సో దర్శనం చేసుకొని అయితే మేము బయటకు వచ్చేసాము. లోపల వీడియోస్ అలౌ లేదు కాబట్టి వీడియో తీయలేదు. అండ్ బయటకు అయితే మాకు 6 కల్లా మాకు దర్శనం అయిపోయింది. అండ్ కొంచెం అలా గుడిని కొంచెం వీడియో అయితే తీశాను. అండ్ తర్వాత ఇదిగోండి చూసారు కదా, దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాం. అండ్ మా పిన్ని వాళ్ళైతే బొట్టు పెట్టుకుంటున్నారనమాట. అట్లీస్ట్ లోపల బొట్టు పెట్టుకునే ఛాన్స్ కూడా ఇవ్వలేదు. జస్ట్ ఇలా చూపించారు, అలా వెంటనే పంపించేశారు. సో అందుకని మా పిన్ని తీసుకొచ్చి కుంకుమ పెడుతుంది. అండ్ ఇలా అయితే మా దర్శనం జరిగింది. సో మా దర్శనం ఎలా జరిగిందో నేను చెప్పాను. మీరు ఎవరైనా వెళ్ళి ఉంటే మీ దర్శనం ఎలా జరిగిందో మీరు కూడా ఒక కామెంట్ అయితే చేసేయండి. ఫస్ట్ అయితే లైక్ చేసేయండి. మా temple వీడియో ఎలా అనిపించింది మీకు ప్లీజ్ ఒక కామెంట్ చేయండి. తర్వాత అయితే సపరేట్గా మా ఇటు సైడ్ బ్యాక్ సైడ్ ఎవరిని పంపించట్లేదండి, ఎవరిని అలౌ చేయలేదు. సో మేము పిల్లలతో ఉన్నా అని చెప్పి పోలీసులు రిక్వెస్ట్ చేస్తే లిఫ్ట్లో పంపించడానికి ఇలా పంపించారనమాట. సో అక్కడ చిన్న వీడియో క్లిప్ తీశాను. అండ్ శివాలయం గుడికి కూడా వెళ్ళామన్నమాట. కొత్తగా కట్టారు, చాలా అంటే చాలా బాగుంది. అండ్ శివాలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకొని ఫైనల్గా బయటకైతే వచ్చేసాము. సో కొండ మీద నుంచి దిగుతూ ఉంటే చూడండి కృష్ణానది అసలు ఎంత బాగా కనిపిస్తుందో. మార్నింగ్ 6 కల్లా మా దర్శనం అయిపోయింది కదా. సో అలా నెమ్మదిగా దిగుతుంటే చూడండి అసలు ఎంత వ్యూ ఎంత బాగుందో అసలు. చాలా అంటే చాలా పెద్దగా కృష్ణానది కూడా బాగా వాటర్ అది ఎక్కువ ఫ్లో ఉందనమాట. అందుకని మొత్తం కృష్ణానది అంతా గేట్స్ వేసేసారు, అలౌ చేయలేదు ఎక్కడికి. సో ఫైనలీ అయితే దర్శనం చేసుకొని కిందకి దిగుతున్నాము. మా దర్శనం అయితే ఇలా అయిందండి. సో ఇంకా నడుచుకొని అయితే మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్తున్నాం అనమాట. అలా అంటే యాక్చువల్గా నడుచుకొని వాకబుల్ డిస్టెన్స్ అయితే మాకు చాలా దగ్గర ఆటో కన్నా. ఎందుకంటే ఆటో ఎక్కడానికి కూడా అక్కడ ఎక్కడికక్కడ మొత్తం బ్యాన్ చేసేసారు. బస్సులు లేవు, ఆటోస్ లేవు వెళ్ళడానికి. సో ఇలా అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం. మా బాబుని హాయ్ చెప్పమంటే మా బాబుని వదిలేసింది ఏకంగా. కానీ చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది మూల నక్షత్రం రోజు అమ్మవారిని దర్శనం చేసుకోవడం. సో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.